అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు అండి. మీలో చాలామంది పిల్లలు స్కూల్లో జాయిన్ చేసి ఉంటారు కదండి. ఈరోజు కూడా మా స్కూల్లోని వసంత పంచమి సందర్భంగా అక్షరాభ్యాసం చేశారు. చాలా బాగా చేశారండి. చాలామంది పిల్లలు వచ్చారు. మా నవోదయ ఫ్యామిలీలోని మా స్కూల్లో ఈరోజు సందడే సందడి, అంత హ్యాపీగా జరిగింది. అందరికీ కూడా వసంత పంచమి శుభాకాంక్షలు అండి. అయితే ఈ వసంత పంచమి రోజు మీకు ఒక విషయం చెప్పాలండి. నేను ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా నేను కన్సీవ్ అయ్యాను. ఇంకా ఎగ్జామ్కి అటెండ్ అవ్వలేకపోయాను. తర్వాత మా హస్బెండ్ నన్ను చదివించారు. నెక్స్ట్ ఇంకా కూడా చదువుకొని నన్ను సపోర్ట్ చేస్తున్నారు. ఒకనొక టైంలోని వాళ్ళెవరు కూడా మా వారు ఇంజనీరింగ్ కాబట్టి నువ్వు చదువుకోవద్దు, జాబ్ చేయొద్దు అన్నారు. ఆయనే నన్ను చదివించి జాబ్ కూడా చేస్తున్నాను. ఈ సందర్భంగా ఆయనకి కూడా నేను బిగ్ thanks చెప్పాలి. నన్ను ముందుకు నడిపించి నువ్వు చదవగలవు, నువ్వు చేయగలవు, నీకు ఆ ధైర్యం ఉంది అని నన్ను సపోర్ట్ చేశారు. ఆ చదువుల తల్లి ఎప్పుడూ కూడా నాపై చూపించే కృప, నేను ఇంకా ముందుకు సాగాలని, నేను ఇంకా బెటర్గా చదువుకోవాలని నన్ను అందరూ కూడా మన యూట్యూబ్ ఫ్యామిలీ కూడా నన్ను బ్లెస్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు కూడా నాకు ఉండేటట్టు కోరుకుంటాను ఆ దేవుణ్ణి. ఈ వసంత పంచమికి మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నేను ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు నాకు మ్యారేజ్ అయ్యింది. అప్పుడు నేను చదువు కంటిన్యూ చేయలేకపోయాను. అయితే మ్యారేజ్ అయిన తర్వాత కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయిన తర్వాత ఇంకా కంటిన్యూ చేద్దామంటే ఇంకా జర్నీ చేయకూడదని చెప్పారు. అందుకని చెప్పి నెక్స్ట్ మా వారు ఇంజనీరింగ్గా వర్క్ చేసినప్పుడు ఇంకా చదువెందుకు, నేను జాబ్ చేస్తున్నాను కదా అని వెనకడుగు వేశారు. తర్వాత నన్ను చదివించి, నన్ను ప్రోత్సహించి నేను జాబ్లో జాయిన్ అయ్యాను. ఇప్పుడు బెటర్గా ఇంకా చదువుకుంటున్నాను. ఆ దేవుడి దయ వల్ల, ఆ సరస్వతి దేవి దయ వల్ల నేను చదువు కంటిన్యూ చేస్తున్నాను. నాకు ధైర్యం ఇచ్చిన మా వారికి బిగ్ thanks అని చెప్పొచ్చు. నువ్వు చదవగలవు, నువ్వు రాయగలవు, నేనున్నాను అని నాకు భరోసా ఇచ్చి నన్ను ముందుకు నడిపించారు. నేను ఒకనొక టైంలో వెనకడుగు వేశాను. నేను చదవగలనా, నేను ఇవన్నీ చేయగలనా అని. ఆయన ఏంటంటే, నీకు చాలా తెలివితేటలు ఉన్నాయి, నా వల్లే నీ చదువు ఆగిపోయింది, అలా జరగకూడదు, నువ్వు కంటిన్యూ చేయాలి, నువ్వు బెటర్ పొజిషన్లో ఉండాలి, నా వల్ల నీ చదువు ఆగిపోయింది కాబట్టి నేనే నిన్ను ముందుకు నడిపిస్తాను అని అన్నారు. అప్పుడు నాకైతే 1000 ఏనుగుల బలం వచ్చేసిందండి. నేను చదువుతున్నంతసేపు ఆయన నాకు పక్కనే ఉన్నారు. నాకు ఎగ్జామ్స్ జరిగినప్పుడు కూడాను అసలు ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చెయ్యు, అదే సారీ ఎక్స్ప్లెయిన్ చేసేవారు. అయితే చిన్న చిన్న డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసేవాళ్ళు. నేను ఎక్కడ నిద్రపోతానేమో అని చెప్పి నాతో పాటు అప్ టు ఎగ్జామ్స్ టైంలోని 12 వరకు వెయిట్ చేసి నెక్స్ట్ తెల్లవారుజామున కూడా లేపి చదివించారు. అయితే నేను ఏవైనా ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు కూడా నాకన్నా ఆయన ఎక్కువ టెన్షన్ పడేవారు, ఎలా రాసిద్ది, ఎలా ఎలా అని చెప్పేసి. అసలు నేను వచ్చి ఎగ్జామ్ రాసి వచ్చి చెప్తే, ఓకే బాగా రాసా, ఇన్ని మార్క్స్ వస్తాయి అనేసరికి అసలు ఆయన హ్యాపీనెస్ చెప్పలేకపోయాను. నాకన్నా అయితే ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యారు. అప్పుడు అనిపించింది ఇంకా చదవాలి, ఇక్కడతో ఆగిపోకూడదు అని ఆ రోజు డిసైడ్ అయ్యాను. కంటిన్యూ చేస్తాను, ఇంకా బెటర్గా ఉండాలని, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు కూడా నాకు ఉండాలని కోరుకుంటాను. దానికి తోడు నా యూట్యూబ్ జర్నీ కూడా కంటిన్యూ చేస్తాను. నా హ్యాపీ మూమెంట్స్ని, సాడ్ మూమెంట్స్ని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. అందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. మా చుట్టూ ఉన్న నైబర్స్ కంటే నా యూట్యూబ్ ఫ్యామిలీయే బిగ్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు. ఎందుకంటే 30+ ఉన్నారు. చుట్టూ ఉన్న వాళ్ళు 10 మంది 20 మంది ఉండే కన్నా ఫస్ట్ ఫస్ట్ నాకు నా నవోదయ ఫ్యామిలీ అంటే నాకు హ్యాపీనెస్. ఈరోజు జాబులో ఉన్న నవోదయ ఫ్యామిలీ అంటే మా స్కూల్ అండి. ఆ స్కూల్ తర్వాత నాకు అయితే యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళు, మీరు నాకు ఎప్పుడు సమానమేనండి. అయితే నేను జాబ్ చేసిన మేనేజ్మెంట్ని నేను అలాగే గౌరవిస్తున్నాను, యూట్యూబ్ ఫ్యామిలీగా మిమ్మల్ని కూడా అంతే గౌరవిస్తున్నాను. అందుకే ఈ మూమెంట్ మీతో షేర్ చేసుకున్నాను. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోమాకండి. Thank you for watching.